నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు nelatalli కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. వ్యవసాయం ఎల్లకాలం ఒకేలా ఉండదు. ఎత్తుపల్లాలను, లాభ నష్టాలను చవిచూడాల్సొస్తుంది. ఈ నేపథ్యంలో వ్యవసాయ అనుబంధ రంగాలు రైతులకు బాసటగా నిలుస్తాయి. సాగు రంగంలోకి రావాలనుకునే యువతకు అనుబంధ రంగాలైన కోళ్లు, జీవాలు, కుందేళ్లు, కౌజుపిట్టల పెంపకం వంటివి ఆసరాగా నిలుస్తాయి. ముఖ్యంగా దేశీ కోళ్ల పెంపకంపై ఆసక్తి చూపుతున్న యువత సంఖ్య పెరుగుతోంది. అదే కోవలో రెండేళ్లుగా అసిల్ జాతి కోళ్ల పెంపకంలో లాభాల బాటలో ముందుకు సాగుతోన్న యువ రైతు రంగనాయక్పై ఇవాల్టి nelatalli ప్రత్యేక కార్యక్రమం చూద్దాం. రంగారెడ్డి జిల్లా బ్రాహ్మణపల్లి గ్రామానికి చెందిన రంగనాయక్ రెండేళ్లుగా దేశీ కోళ్ల పెంపకాన్ని మొదలుపెట్టాడు. డిగ్రీ వరకు చదివిన ఈ యువ రైతు కష్టే ఫలి అన్న సూత్రాన్ని మరవకుండా అసిల్ జాతి కోళ్ల పెంపకంలో క్రమక్రమంగా లాభాల బాటలో పయనిస్తూ ఉన్నాడు. మరి ఈ యువ రైతు కోళ్ల పెంపకం అనుభవాలను మనము తెలుసుకుందాం.
ఇక్కడ ఒక 10,000 స్క్వేర్ ఫీటు ఫామ్ లీజుకి తీసుకొని మేము ఈ యొక్క అసిల్ క్రాసు జాతి కోళ్ళని, నాటుకోళ్ళని ఇక్కడ ఫార్మింగ్ చేసి పెంచడం అనేది జరుగుతుందండి. సో మేము ఇది ఒక గత 2 సంవత్సరాలుగా ఈ యొక్క ఫార్మింగ్ని మేము ఇక్కడ స్టార్ట్ చేసి ఈ అసిల్ జాతి కోళ్ళని పెంచుతున్నాము. స్టార్టింగ్ వచ్చేసి మేము అంతకుముందు మేము డిగ్రీ చదువుతున్న తరుణంలో ఒక 4 ఇయర్స్ బ్యాక్ డిగ్రీ చదువుతున్న తరుణంలో నాకు ఏదైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఎంచుకోవాలనే ఆలోచనతోటి సో అప్పుడు డిస్కంటిన్యూ చేసేసి ఏదన్నా నా స్వతహాగా ఏదైనా బిజినెస్ చేసుకోవాలి, ఫార్మింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండడం మూలంగా సో ఈ యొక్క ఏదో దాన్ని సర్చింగ్ చేస్తున్నప్పుడు మన తెలంగాణ వచ్చేసి కొద్దిగా మీట్ కన్జంప్షన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో మనం మీట్ లవర్స్ కాబట్టి సో దాన్ని ఒకటి దృష్టిలో ఉంచుకొని మనము ఏదైనా మీట్ పర్పస్ సంబంధించినది కోళ్ళది ఫార్మింగ్ చేయాలని ఆలోచనతోటి ఈ యొక్క ఫీల్డ్ ఎంచుకోవడం జరిగిందండి. స్టార్టింగ్ వచ్చేసి మేము ఒక మా విలేజ్ వద్దిపట్ల విలేజ్లోనే నల్గొండ డిస్ట్రిక్ట్ దగ్గర మేము ఒక 15,000 నుంచి 20,000 స్క్వేర్ ఫీటు బ్రాయిలర్ షెడ్ని కన్స్ట్రక్షన్ చేసుకొని మేము బ్రాయిలర్ స్టార్ట్ చేయడం జరిగిందండి. తర్వాత ఒక ఫ్రాంచైజ్ ఇచ్చేసి ఒక 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత మేము కొన్ని ఒక 1 ఇయర్ ఫ్రాంచైజ్ ఇచ్చిన తర్వాత ఒక 1 ఇయర్ మేము ఓన్గా చేయడం కూడా జరిగింది. సో అది బ్రాయిలర్ అనేది పెద్ద ఇండస్ట్రీ కాబట్టి సో దాంట్లో కొన్ని డిసీజ్ రావడం జరుగుతుంది. అదేవిధంగా మార్కెట్ అనేది చాలా ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి, డిమాండ్ బట్టి సేలింగ్ ఉంటుంది కాబట్టి దాంట్లో కొద్దిగా ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ ఉండడం మూలంగా ఏదైనా వేరేది డిసీజ్ గిట దానికి మనకు బ్రాయిలర్కి వచ్చేసి రెసిస్టెంట్ పవర్ తక్కువ, ఇమ్యూనిటీ తక్కువ కాబట్టి హ్యూజ్గా లాస్ కావడం అనేది జరిగింది. సో దాని మూలంగా మేము కొన్నిసార్లు లాస్ అయిన కొన్నిసార్లు ప్రాఫిట్ వచ్చింది. సో మాకు ఓవరాల్గా యావరేజ్గా చూసుకుంటే దాంట్లో మాకు ప్రాఫిట్ వచ్చే విధంగా లేదు కాబట్టి మేము దాన్ని ఆ ఫీల్డ్ని వదిలేసి ఏదైనా వేరేది చూద్దామనే ఆలోచనలు ఉన్నప్పుడు ఈ నాటుకోళ్ళ ఫార్మింగ్ చేద్దాం, దీంట్లో దీనికి రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉంటుంది, మనం హ్యూజ్గా లాస్ కావడం అనేది జరుగుతుంది, డిసీజ్ అనేది అటాకింగ్ ఉండదు, అదేవిధంగా మార్కెట్లో రేట్ గిట్ట మంచిగా ఉంటుంది. సో ఇది మార్కెట్ మంచిగా ఉంది, దీన్ని ఎంచుకుందామని అనుకున్నప్పుడు ఈ యొక్క బ్రీడ్ సెలక్షన్ ఆఫ్ బ్రీడ్ కోసం మేము చాలా చోట్ల తిరగడం జరిగిందండి. ఆల్ ఓవర్ మన హైదరాబాద్ కానీ, అదేవిధంగా ఆంధ్రాలో, సో అదేవిధంగా బెంగళూరు గిట్ట తిరిగినాం, ఛత్తీస్గఢ్, చెన్నై వెళ్ళినాం. సో ఇదే తరుణంలో మాకు అసిల్ బ్రీడ్ని ఓకే కంఫర్టబుల్గా మనకు కమర్షియల్గా వర్కౌట్ అవుతుంది అనే విధంగా మేము ఈ ఆలోచనలతోటి అసిల్ అనేది ఎంచుకోవడం జరిగిందండి. తమిళనాడు ఇదే ఏంటంటే అసిల్ వచ్చేసి తమిళనాడు బ్రీడ్ అండి. తమిళనాడు అక్కడ మనకు వాళ్ళు కమర్షియల్గా అక్కడనే టోటల్గా ప్రొడ్యూస్ చేసి ఇక్కడ మనకు సిటీలో సప్లై చేస్తారండి. చాలా వరకు మనకు హైదరాబాద్కి వచ్చేసి మ్యాక్సిమం 80 నుంచి 90, 80%, 70-80% వరకు అక్కడ అయిన ప్రొడక్షనే ఇక్కడ కన్జంప్షన్, ఇక్కడ ప్రొక్యూర్ చేసుకుని ట్రేడర్లు కానీ లేదంటే వేరే ఇతర వాళ్ళు అక్కడ నుంచి ఇక్కడ ప్రొక్యూర్ చేసుకొని ఇక్కడనే సేల్ చేయడం అనేది జరుగుతుంది. అదొకటి గమనించి మేము సో వీటి యొక్క హ్యాచింగ్ ఎక్కడుంది, మన హైదరాబాద్లో ఉందా లేదంటే చెన్నై నుంచి తెప్పించుకోవాలా అనుకున్నప్పుడు మేము చెన్నైలోనే దీన్ని ఫార్మింగ్ గురించి లేదంటే చిక్స్ క్వాలిటీ గురించి అక్కడ మేము రీసెర్చ్ చేయడం జరిగిందండి. సో దీని యొక్క ఫార్మింగ్ మనమే ఇక్కడ ఎందుకు చేయకూడదు, ఇక్కడనే మనం ప్రొడక్షన్ చేసి ఇక్కడనే మనం సిటీ శివార్లో మనం ఇక్కడ దీన్ని ప్రొడ్యూస్ చేసి ఇక్కడనే ఎందుకు మన డైరెక్ట్ కస్టమర్ని అందియలేమనే ఉద్దేశంతో అక్కడ ఫార్మింగ్ తెలుసుకున్నాం. అక్కడ కొంతమంది ఫార్మర్లను కలిసి అదేవిధంగా హ్యాచరీ ఏదైతే బాగుంటుంది అనేసి మేము చాలా తెలుసుకొని ఒక 2-3 ఫైనెస్ట్ హ్యాచరీని, పెద్ద హ్యాచరీలను ఎంచుకోవడం జరిగిందండి. సో అక్కడ చాలా నెంబర్ ఆఫ్ హ్యాచరీస్ ఉంటాయి. సో అవన్నీ కాకుండా కొన్ని ఫైనెస్ట్ హ్యాచరీ ఒక 2 హ్యాచరీని మేము ఎంచుకొని అక్కడ నుంచి చిక్స్, అసీల్ చిక్స్, ఇది ఏంటంటే 70% అసీలు, 30% పెరుగు క్రాస్ ఉంటుందండి, పెరువియను. సో ఈ యొక్క బ్రీడ్ని ఎంచుకొని మేము ఇక్కడ 10,000 స్క్వేర్ ఫీట్ లీజుకి తీసుకొని మంత్కి వచ్చేసి మేము ఒక బ్యాచ్ వచ్చే విధంగా 2000 నుంచి 3000 మనకు మంత్లీ డైలీ మనకు ప్రొడ్యూస్ అయ్యే విధంగా మనకు ఎప్పటికీ ఏ కస్టమర్ అయితే మనకు ఉంటాడో మేము డైరెక్ట్ మార్కెట్ చేసుకున్నాం. కాబట్టి మేము ప్రతి చోట ప్రతి టైం ఏ టైం అయినా సరే ఆల్వేస్ మన దగ్గర కోళ్ళు అవైలబుల్ ఉండే విధంగా మేము బ్యాచ్కి వచ్చేసి ఒక 2000 నుంచి 3000 అవైలబుల్ ఉండే విధంగా మార్కెట్కి మేము ఈ యొక్క కోళ్ళని పెంచడం అనేది జరుగుతుందండి. సో అదేవిధంగా మేము సీజన్కి వచ్చేసి కొన్ని సంక్రాంతి సీజన్ కానీ లేదంటే బోనాల సీజన్ అప్పుడు కొద్దిగా హ్యూజ్గా వేస్తాం, ఒక 5000 6000 వేయడం జరుగుతుంది.
గ్రామాల్లో కోళ్ల పెంపకం కొత్తేమీ కాదు. ఇళ్లు, వ్యవసాయ పొలాల్లో నాటుకోళ్లు పెంచడం అనాదిగా వస్తోంది. అయితే వాణిజ్య సరళిలో ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూనే యువరైతు దేశీ కోళ్ల పెంపకాన్ని చేపట్టి లాభాలు గడిస్తున్నాడు. ప్రస్తుత కాలంలో పౌష్టికాహారానికి ప్రాధాన్యత పెరిగింది. ఆహారంలో మాంసం వినియోగం కూడా ఎక్కువ మొత్తంలో పెరుగుతున్న నేపథ్యంలో నాటుకోళ్లకున్న డిమాండ్ గుర్తించిన ఈ యువరైతు సుమారు 2000 అసిల్ జాతి కోడి పిల్లలతో పెంపకం ప్రారంభించి ముందుకు సాగుతున్నాడు.
ఇప్పుడు ఈ అసిల్ యొక్క బ్రీడ్ని ఎందుకు ఎంచుకోవడం జరిగిందంటే దీంట్లో మనకు మీట్ పర్పస్ అనేది మీట్ పర్పస్కి ఆలోచన చేస్తున్నాం కాబట్టి దీంట్లో బోన్ పర్సెంటేజ్ అనేది ఎక్కువ ఉంటుందండి, హెవీ బోన్ కాబట్టి. సో మనకు చికెన్ గిడ స్టిఫ్గా పడడం మూలంగా మనకు నాటి టైప్లా అంటే ఇక్కడ ఉండే మనకు తెలంగాణలో దొరికే నాటుకోళ్ళు ఏంటంటే వాటి ఫీడ్ కన్జంప్షన్ అనేది ఎక్కువ అయిపోయి మీట్ అనేది తక్కువ పడడం జరుగుతుంది. ఒక 7 నుంచి 8-10 కేజీ దాకా తీసుకొని కేజీ కేజీ బావ వెయిట్ మాత్రమే రావడం జరుగుతుంది. సో ఈ యొక్క అసిల్ అనేది దీంట్లో బోన్ పర్సెంటేజ్ ఎక్కువ ఉంటుంది. సో అదేవిధంగా హైట్ మనకు బాడీ వెయిట్ గిట మంచి రావడం మూలంగా ఈ యొక్క బ్రీడ్ని ఎంచుకోవడం జరిగిందండి. ఈవెన్ అంటే మనకు 30 డేస్ ఫస్ట్ డే 1 నుంచి మనం 90 డేస్ వరకు, 90 డేస్ నుంచి 100 డేస్ లోపలనే మనం మార్కెట్ చేసుకోవచ్చండి. 90 రోజుల నుంచి 100 రోజుల మధ్యలోనే మనకు కేజీన్నర నుంచి కేజీ 700 దాకా వెయిట్లు వచ్చేసండి. మనము ఈజీగా 90 డేస్ నుంచి 120 డేస్ మధ్యలోనే మనం మార్కెట్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం మనం వీటిని ఉంచుకోవాల్సిన అవసరం లేదు. ఆ టైంలోనే 4 మంత్స్ లోపలనే మనకు 1.5 నుంచి 1.75 దాకా యావరేజ్ బాడీ వెయిట్ అనేది రావడం జరుగుతుంది. సో అందుమూలంగా మనకు ఇది కమర్షియల్గా అదేవిధంగా నాటుకోడి కావాలనుకుంటున్న కస్టమర్కి మనము ఫ్లెక్సిబుల్గా అందియగలమనే ఆలోచనతోటి ఈ యొక్క బ్రీడ్ని ఎంచుకోవడం అనేది జరిగిందండి. ఇప్పుడు డే 1 నుంచి వీటిని వ్యాక్సినేషన్ అనేది చేసుకోవడం జరుగుతుందండి. ఎందుకంటే ఏదన్నా మనము యూజ్గా పెంచుతున్నాం కాబట్టి 2-3 థౌసండ్ మనం ఏదో ఇంట్లో పెంచుతున్నప్పుడు ఊర్లో పెంచే విధంగా కాకుండా మనం ఇక్కడ కమర్షియల్గా పెంచుతున్నాం కాబట్టి వీటిని వ్యాక్సినేషన్ జాగ్రత్త చేసుకోవాల్సి ఉంటుందండి. ఫస్ట్ డే 1 నుంచి మనకు 21 డేస్ వరకు ఏవైతే వ్యాక్సిన్స్ ఉంటాయో అవన్నీ కంప్లీట్ చేసుకొని వీటిని పెంచుకోవడం మూలంగా ఏమవుతుందంటే డిసీజ్ వచ్చి మనకు ఒకటే విధంగా ఒకటేసారి హ్యూజ్గా లాస్ కావడం అనేది జరగదు. సో వ్యాక్సినేషన్ అనేది మస్ట్ అండ్ should అండి. అదేవిధంగా మనకు మోర్టాలిటీ రేట్లు అంటే స్టార్టింగ్ ఒక సీజన్ని బట్టి మనం బ్రూడింగ్ వీటిని పెట్టుకోవాల్సి ఉంటుంది. స్టార్టింగ్ వచ్చేసి మనం బ్రూడింగ్ చాలా జాగ్రత్తగా 1 మంత్ అయితే ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటామో అంత జాగ్రత్తగా మనకు బర్డ్స్ అనేది తర్వాత మోర్టాలిటీ రేట్ అనేది తగ్గుకుంటూ వస్తుందండి. మనం స్టార్టింగ్ మనకు ఒక 20 రెయిన్ సీజన్ అనుకో 20 డేస్ మనం బ్రూడింగ్ పెట్టుకోవాల్సి ఉంటుందండి మస్ట్ అండ్ should. ఎందుకంటే వాళ్ళ బయట టెంపరేచర్ మనకు హ్యాచింగ్ నుంచి దగ్గర దగ్గర 95 డిగ్రీస్ ఫారెన్ సెల్సియస్ తోటి వస్తుంది కాబట్టి అదే హీట్ని మనం ఇక్కడ గిట చిన్న చిన్నగా మనం అదే హీట్ని వాటిని కల్పించి తర్వాత ఒక్కొక్క 2 days day by day day by day కొద్దిగా టెంపరేచర్ తగ్గించుకుంటూ రావాలి. ఒకటేసారి మనకు హ్యాచింగ్ నుంచి వచ్చిన చిక్స్ని డైరెక్ట్ తీసుకొచ్చి మనం మన దగ్గర ఉన్న వెదర్కి క్లైమేట్కి మనం వీటికి డైరెక్ట్ వచ్చి తీసుకోవడం మూలంగా ఏమవుతుందంటే వాటికి హీట్ సరిపోక అవి తొక్కిసలాటలో లేదంటే ఒకదాని మీద ఒకటి పడి మోర్టాలిటీ కావడం జరుగుతుంది. సో దీని మూలంగా మనము గ్యాస్ బ్రూడర్ కానీ లేదంటే ఎలక్ట్రిసిటీ బ్రూడరు, అదేవిధంగా లేదంటే న్యాచురల్గా పెట్టుకోవాలనుకుంటే మనం బొగ్గు బ్రూడర్ గిట్ట పెట్టుకొని వీటిని 20 డేస్ దాకా మనం జాగ్రత్తగా కాపాడుకుని వ్యాక్సినేషన్ కరెక్ట్గా చేసుకుంటే తర్వాత మోర్టాలిటీ పర్సెంటేజ్ అనేది పెద్దగా రాకపోవచ్చు అండి. ఒక 5% మోర్టాలిటీ అనేది నార్మల్గా అవుతుంది. సో దానికంటే ఎక్కువైతే మోర్టాలిటీ కాకుండా చూసుకుంటే మనకు దీంట్లో పెద్దగా లాసెస్ అనేది ఏముండవు.
దేశీ కోళ్ల పెంపకంలో కోడి పిల్లల దగ్గర నుంచి కంటికి రెప్పగా కాపాడుకోవాలని, వాటికి నీరు, దాన, షెడ్ల నిర్వహణ విషయంలో కాలానుగుణ జాగ్రత్తలు తీసుకుంటూ సరైన పోషణ ఇవ్వగలిగితే మార్కెట్లో మంచి లాభాలు పొందవచ్చు అంటున్నారు యువరైతు రంగనాయక్.
ఫార్మింగ్ గురించి మాకు టోటల్ తెలుసు కాబట్టి మేము 2000 నుంచి 3000 దాకా స్టార్ట్ చేసుకున్నాం. కొత్తగా వచ్చే రైతులు దీని గురించి కొంత ట్రైన్ తీసుకొని, లేదంటే వేరే వాళ్ళు దగ్గర కొంత ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కానీ, లేదంటే ఆల్రెడీ ఫార్మ్స్ పెట్టిన వాళ్ళు కానీ అక్కడ వాళ్ళ దగ్గర విజిట్ చేసి కొంత ట్రైన్ తీసుకొని స్టార్ట్ చేయడం మూలంగా, లేదంటే ఒక 500 ఒకటేసారి మనం 2000 స్టార్ట్ చేసినాం కదా, మాకైతే అనుభవం ఉంది కాబట్టి మేము స్టార్ట్ చేసినాం. సో దీని గురించి అసలే తెలియకుండా దీంట్లో అయితే ఒకటేసారి యూజ్గా ఒక 2-3 థౌసండ్ స్టార్ట్ చేసుకోవడం అనేది కరెక్ట్ కాదండి. ఒక 500 లేదంటే ఒక 1000 చిక్స్ తోటి స్టార్ట్ చేసుకోవడం అనేది బెటర్. మనకు కొంత ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత దీంట్లో మనం ఎంతైతే మార్కెట్ చేయగలుగుతున్నాం, ఎంతైతే వాటిని మనము ప్రొడక్షన్ చేసి ఎంతైతే మార్కెట్ చేయగలుగుతున్నామో అంతవరకే మాత్రమే దాన్ని బట్టి మనం చిన్న చిన్నగా డెవలప్ చేసుకొని మనం ప్రొడక్షన్ అనేది పెంచుకుంటే బాగుంటుందని నా యొక్క ఆలోచన అండి. 10 మంది రైతులము కలిసి మేమే డైరెక్ట్గా నాకు ట్రాన్స్పోర్ట్ తగ్గే విధంగా చూసుకొని మేమందరం కలిసి ఒకటేసారి ఒక 10,000 15,000 బుకింగ్ చేసుకొని ఒకటేసారి మంత్కి ఒకసారి మేము తీసుకోవడం అనేది జరుగుతుందండి. వేరే ట్రేడర్ల మీద, డీలర్ల మీద మేము ఎటువంటి డిపెండ్ కాకుండా మేమే డైరెక్ట్ తెప్పించుకొని సేలింగ్ గిట్ట మేమే అందరం కోఆర్డినేట్ అయ్యి మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి ఒకరినొకరు ఒక దగ్గర ఉన్నప్పుడు, ఇప్పుడు మా దగ్గర కోళ్ళు లేనప్పుడు వేరే వాళ్ళకు హెల్ప్ చేయడము, వాళ్ళ కోళ్ళని తీసుకొచ్చి మేము మినిమం మార్జిన్ తోటి అమ్ముకోవడం, మా దగ్గర ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళు పర్చేజ్ చేసుకొని వాళ్ళు ప్రొక్యూర్ చేసుకొని వాళ్ళు అమ్ముకోవడం. సో ఈ విధంగా మనము ఎంతైతే వాటిని మార్కెట్ చేసుకోగలమో అంతవరకు మాత్రమే మేము వీటిని ప్రొడక్షన్ కూడా చేసుకోవడం అనేది జరుగుతుందండి. చాలా బ్రీడ్లు ఉన్నాయి, వనరాజ కానీ, గిరిరాజ కానీ, రాజశ్రీ, RIR, so అదేవిధంగా అసిల్లా, కొన్ని వేరే క్రాసులు గిట్ట ఉన్నాయండి. సో మేము ఇదే యొక్క బ్రీడ్ని ఎందుకు ఎంచుకున్నామంటే మనకు ఇక్కడ ప్రజెంట్ మార్కెట్ అయితే హైదరాబాద్లో అయితే 80% ఆఫ్ the market maximum ఇదే నడుస్తుంది కాబట్టి డీపీ కొంతవరకు డీపీ గిట్ట నడుస్తుంది. సో ఈ యొక్క బ్రీడ్ని ఎందుకు ఎంచుకున్నామనంటే దీనికి రెసిస్టెంట్ పవర్ ఎక్కువ, మనకు దీంట్లో హ్యూజ్గా మొటాలిటీ కావడం అనేది జరుగుతలేదు. సో మీట్ పర్పస్ గిట్ట ఇది మంచిగా పోతుంది కాబట్టి వనరాజ గిరిరాజ అయితే వాటికి అంత మార్కెట్ లేదండి, అంతగానం సేల్స్ లేదు. కన్జంప్షన్ ఏదైతే ఎక్కువ ఉంటుందో అదే ప్రొడక్షన్ చేసుకోవడం మూలంగా ఏమవుతుందంటే వాటిని మనం మార్కెట్ చేసుకోగలం. కన్జంప్షన్ లేనిది దాన్ని కస్టమర్ వాటిని ఇష్టపడని వాటిని మనం పెంచుకున్నాం అనుకో వాటిని మార్కెట్ చేసుకోలేం. సో అందుమూలంగా ఈ అసీల్ అయితే బాగా పోతుంది కాబట్టి దీనికి మార్కెటింగ్ గిట్ట మంచిగా ఉంది కాబట్టి ఇది ఒక ఆలోచనతోటి కోడి గిట్ట బాగుంటుంది కాబట్టి దీంట్లో మనకు బోన్ పర్సంటేజ్ ఎక్కువ ఉండడం మూలంగా మా చికెన్ గిట్ట స్టిఫ్ ఉండడంతో కస్టమర్స్ గిట్ట పదే పదే దీన్ని కావాలనుకుంటున్నారు కాబట్టి ఇదే ఎక్కువగా మార్కెట్ జరుగుతుండడం మూలంగా ఈ యొక్క బ్రీడ్ని ఎంచుకొని ఇదే ప్రొడక్షన్ చేయడం అనేది జరుగుతుందండి. మేము.
బ్రీడ్ని ఎంచుకొని ఫార్మింగ్ స్టార్ట్ చేసుకునే వాళ్ళు ఏ విధంగా చేస్తారంటే ఒక బ్యాచ్ చేసేసి 3 months 4 months wait చేసి ఆ బ్యాచ్ లాస్ కావచ్చు, ప్రాఫిట్ రావచ్చు. సో ఒక బ్యాచ్ తోటి లాస్ వచ్చిందని చెప్పేసి మానుకోవడము, లేదంటే అదేవిధంగా ప్రాఫిట్ వచ్చిందని చెప్పేసి ఇంకో బ్యాచ్ వేసుకోవడం అట్లా చేస్తున్నారండి. ఆ విధంగా కాకుండా మనకు మంత్కు ఒక బ్యాచ్ వచ్చే విధంగా మనం దీన్నే నమ్ముకున్నాం కాబట్టి ప్రొఫెషనల్గా ఏదో మనకు పార్ట్ టైంగా కాకుండా దీన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దీని మీద ఫోకస్ చేసి దిగే వాళ్ళైతేనే ఈ యొక్క ఫీల్డ్కి రావాలండి. ఎందుకంటే మనం దీన్నే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా మనం ఎంచుకున్నప్పుడు ఇదే దీంట్లోనే మనకు మంత్కు ఒక బ్యాచ్ వచ్చే విధంగా, ఇప్పుడు బయట జాబ్ చేసినా కానీ మంత్కు మనకు శాలరీ వచ్చే విధంగా ఏదైతే క్యాలిక్యులేట్ చేసుకుంటామో దీంట్లో గిట్ట మనకు మంత్కు ఒక బ్యాచ్ వచ్చే విధంగా ప్లాన్ చేసుకుంటే కొన్ని బ్యాచ్లు మనకు ఫెయిల్ కావచ్చు, కొన్ని బ్యాచ్లు సక్సెస్ కావచ్చు, కొన్ని బ్యాచ్లు మార్కెట్లో ఒక 10-20 రూపాయలు తక్కువైనా డౌన్ అయినా, కొన్ని బ్యాచ్లు ఒక 10-20 రూపాయలు ఎక్కువ వచ్చే మూలంగా మనకు యావరేజ్గా మనకు ఇయర్లీ ఇన్కమ్ చూసుకోవచ్చండి. మాకు వచ్చేసి 2500 నుంచి 2000 నుంచి 3000 పెంచుతున్నాం కాబట్టి మాకు మంత్కి వచ్చేసి 1,50,000 నుంచి 2 లక్షల వరకు ప్రాఫిట్ రావడం జరుగుతుందండి. కొన్ని బ్యాచ్లు 1 lakh లేదంటే కొన్ని బ్యాచ్లు ఒక 50,000 నష్టమైనా సరే కొన్ని బ్యాచ్లు మాకు సీజన్ టైంలల్లో ఇప్పుడు మార్కెట్ మనకు 170 నుంచి మినిమం 170 నుంచి 200 220 వరకు నడుస్తుంటుందండి. కొన్ని బ్యాచ్లు మేము 220 గిట్ట అమ్ముకోవడం జరిగింది. సో ఆ తరుణంలో ఏమవుతుందంటే మనం 200 ప్లస్ అమ్ముకున్నాం అనుకో ఒక 2-3 ల్యాక్స్ గిట్ట రావడం జరుగుతుంది. మనం 170, 160 లేదంటే 180 అమ్ముకున్నప్పుడు కొంత మనకు ప్రాఫిట్ అనేది తగ్గుతుంది. సో ఇందు మూలంగా ఏమవుతుందంటే మనం బ్యాచ్ వైజ్గా ఒకటే బ్యాచ్ ఏదో ఒక బ్యాచ్ చేసి దానికి 4 నెలలు వెయిట్ చేసి అదే బ్యాచ్ మనకు లాస్ కావచ్చు, ప్రాఫిట్ కావచ్చు. సో ఇందు మూలంగా మనం ఏం చేసుకోవాలంటే మంత్కు ఒక బ్యాచ్ వచ్చే విధంగా ప్లాన్ చేసుకుంటే మన దగ్గర వచ్చే కస్టమరు డైలీ అతను మన దగ్గరనే అలవాటు అవుతాడు. మనం వేరే దగ్గర ఒకసారి బ్యాచ్ అయిపోయింది కదా తర్వాత మనము ఇక అతను మనతోటి కాంటాక్ట్లో ఉండకపోవచ్చు. సో ఇందు మూలంగా ఏమవుతుందంటే వాళ్ళకు మనకు మధ్యలో మార్కెట్ గ్యాప్ కూడా పెరుగుతుంది. సో మనం డైలీ మనకు మంత్కు ఒక బ్యాచ్ వచ్చే విధంగా ప్లాన్ చేసుకున్నాం అనుకో మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదండి. దీంట్లో మార్కెట్ గిట్ట ఎలాంటి ఇబ్బంది ఉండదు. డే 1 వచ్చేసి మనకు హ్యాచర్ నుంచే మెరాక్స్ వ్యాక్సిన్ అనేది వేసి ఇవ్వడం జరుగుతుందండి. సో దాని తర్వాత మనం డే 5 నుంచి డే 7 మధ్యలో మన దగ్గర వచ్చిన తర్వాత మనం బ్రూడింగ్ అనేది జాగ్రత్తగా చేసుకొని మనం ఇక్కడ టెంపరేచర్ మంచిగా మెయింటైన్ చేసేసి వీటికి బ్రూడింగ్ జాగ్రత్తగా చేసుకున్నాం అనుకో, దాని తర్వాత మనం వ్యాక్సిన్ అండి, వ్యాక్సిన్ వచ్చేసి 7 డేస్కి 5 to 7 days మధ్యలో లసోటా అనే వ్యాక్సిన్ వేసుకోవాల్సి ఉంటుంది. సో దాని తర్వాత మనం 10 to 14 days మధ్యలో ఇంకో గంబోరా లసోటా వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత మనము 10 నుంచి 12 డేస్ మధ్యలో గంబోరా వేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత మనం 20 నుంచి 24 డేస్ మధ్యలో మళ్ళీ లసోటా బూస్టర్ డోస్ గిట మనం సెకండ్ లసోటా తర్వాత గిట మనం దాన్ని రిపీట్ చేయాల్సి ఉంటుంది. సో దాని తర్వాత మనం ఒకసారి ఆర్డి అంటే వీటికి ఎండి కానీ విఎండి కానీ ఒక కిల్డ్ వ్యాక్సిన్ అనేది వేసుకోవడం ఉంటుంది. సీజనల్గా సీజన్ని బట్టి వాటికి అవసరం ఉంటే వేసుకోవాలి, లేదంటే ఏం అవసరం లేదండి. మనం ఎక్కువ పెంచుకోవాలనుకున్న రైతులు 2000 కంటే ఎక్కువ పెంచుకోవాల్సిన రైతులు ఆర్డి గిట మనకు దీనికి సంబంధించి ఎండి ప్లస్ విఎండి గిట కిల్డ్ వ్యాక్సిన్ గిట చేసుకోవడం అనేది మంచిదండి. దాని తర్వాత మనకు 40 నుంచి 42 డేస్ మధ్యలో మన బ్రాయిలర్ కనుకో ఫౌల్ పాక్స్ అనేది రాదండి. నాటుకోళ్ళు కాబట్టి వీటికి ఫౌల్ పాక్స్ వచ్చే అవకాశాలు ఉంటుంది కాబట్టి 40 నుంచి 42 డేస్ మధ్యలో మనం ఫౌల్ పాక్స్ ఇంజెక్షన్ గిట తొడకు కానీ లేదంటే కండరాలకు ఇచ్చుకోవాల్సి ఉంటుంది. మనకు లసోటా గంబోరా ప్లస్ సెకండ్ లసోటా వచ్చేసి డ్రాప్స్ ఇచ్చుకోవాల్సి ఉంటుందండి. కిల్డ్ వ్యాక్సిన్ వచ్చేసి మనము నరాలకు కానీ లేదంటే మెడ కింద కానీ లేదంటే తొడ భాగంలో ఇచ్చుకోవాల్సి ఉంటుంది. రెండేమో కిల్డ్ వ్యాక్సిన్స్ ఉంటాయి, 3 ఏమో లసోటా ప్లస్ గంబోరా ప్లస్ లసోటా. సో అదేవిధంగా లసోటా మనం 20 డేస్కి 30 డేస్కి ఒకసారి మళ్ళీ బూస్టర్ డోసు మనం డైరెక్ట్ వాటర్లో ఇచ్చుకోవచ్చు, రిపీట్ చేయాల్సి ఉంటుందండి. సో ఈ విధంగా మనం వ్యాక్సినేషన్ అనేది జాగ్రత్తగా చేసుకుంటే ఎలాంటి డిసీజ్ అనేది రావడం జరగదు. మనం దీన్ని అదే విధంగా మనం మెడిసిన్ వచ్చేసి మనం స్టార్టింగ్ డే 1 వచ్చేసి మనకు యోక్ అనేది ఈ యొక్క బోర్డులో మనకి ఏదైనా సరే హ్యాచరీ నుంచి వచ్చిన చిక్స్కి మనకి యోక్ అనేది అదే విధంగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ డే 1 వచ్చేసి మనం బెల్లం వాటర్ పెట్టుకోవాల్సి ఉంటుంది. బెల్లం వాటర్ అదేవిధంగా మనము ఏదైనా 3 days antibiotic, first 3 days morning టైంలో మనం యాంటీబయాటిక్ ఇచ్చుకుంటే ఈవినింగ్ టైంలో ఏదైనా మల్టీవిటమిన్ కానీ లేదంటే మనకు ఫీడ్ కన్జంప్షన్ కోసం ఏదైనా సిరప్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. యాంటీబయాటిక్ ఇవ్వడం మూలంగా ఏమవుతుందంటే యాంటీబయాటిక్ అదేవిధంగా మనం బెల్లం వాటర్ ఇవ్వడం వలన ఆ యోక్ అనేది కరిగిపోయి మనకు బర్డ్కి ఎనర్జీ రావడం అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇందు మూలంగా వాటికి బర్డ్కి ఎనర్జీ వచ్చి మనకు మంచిగా గ్రోత్ గిట్ట మనకు ఎమ్మటే గ్రోత్ గిట్ట స్టార్ట్ కావడం జరుగుతుంది. సో ఇందు మూలంగా మనం డే 1 వచ్చేసి ఫస్ట్ వీక్ వచ్చేసి antibiotic multivitamin. So second week వచ్చేసి మనం ఏదైనా గ్రోత్ ప్రమోటర్ ఇచ్చుకోవచ్చు. అదేవిధంగా థర్డ్ వీక్ మనం లివర్ టానిక్, కాల్షియం, లేమ్స్ కాకుండా కాల్షియం వీక్స్ కాకుండా లివర్ టానిక్, లివర్ ప్రాబ్లం రాకుండా లివర్ టానిక్ గిట్ట ఇచ్చుకోవచ్చు. అదే విధంగా మనం నాటుకోళ్ళు పెంచుతున్నాం కాబట్టి ఇట్లా మెడికేషన్ ఇంగ్లీష్ మెడిసిన్ కాకుండా మనము ఏదైనా న్యాచురల్గా ఇవ్వాలనుకుంటే మీరు డైలీ మనకి ఏ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలనుకుంటే మనకు 20 డేస్ ఆఫ్టర్ 20 డేస్ తర్వాత మన అల్లం వాటరు లేదంటే అల్లం వెల్లుల్లి మనకు డే బై డే వీక్లీ ఒక 3 టైమ్స్ ట్యాంక్లో పోసుకోవడం మూలంగా దీంతో మనకి ఏదన్నా సిఆర్డి కానీ సౌండ్స్ రావడం అనేది జరగదు. అదేవిధంగా మనము పసుపు గిట వేసుకోవచ్చండి న్యాచురల్గా మెయింటైన్ చేసుకోవాలనుకుంటే. మనం అసిల్ యొక్క బ్రీడ్ని ఏ విధంగా గుర్తుపట్టాలంటే మనకు మెయిన్ థింగ్ అనేది దీంట్లో మెయిన్ సిమ్టమ్స్ వచ్చేసి ఈ యొక్క నెక్ అనేది కొద్దిగా హెవీగా కొద్దిగా లాంగ్ లాంగ్ టైల్స్ ఉంటుందండి. అదేవిధంగా కాళ్ళు గిట పొడుగు ఉండడం. సో ఈ యొక్క బ్రీడ్ ఏంటంటే టైల్స్ మనం మెయిన్ థింగ్ వచ్చేసి ఈ యొక్క నెక్ అనేది చాలా లాంగ్ ఉంటుందండి. అదేవిధంగా బాడీ వచ్చేసి మనకు హైట్ రావడం జరుగుతుంది. హెవీ బోన్ పర్సంటేజ్ వచ్చేసి ఎక్కువ ఉంటుంది. మనం పట్టుకొని చూసినా కానీ వీటిని మనకు అర్థమైపోతుంటుందండి.
ఈ కోళ్ల పెంపకంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? చేతికొచ్చిన దిగుబడిని మార్కెట్లో ఏ విధంగా అమ్ముకోవాలి? నాటుకోళ్లకున్న డిమాండ్ బట్టి ఆదాయం ఎంత మొత్తంలో వస్తుంది? లాభదాయకంగా మార్కెటింగ్ చేసుకునే మెళుకువలు యువరైతు మాటల్లో విందాం.
నేచురల్ బ్రీడ్ లెక్క రావాలి, మంచిగా చికెన్ టేస్ట్ రావాలి అనుకున్నప్పుడు మనము దీంట్లో వేపాకులు కానీ లేదంటే అదేవిధంగా కరివేపాకు లేదంటే మునగాకు ఇవన్నీ కట్టుకున్నాం అనుకో, వీటికి న్యాచురల్గా పెక్కింగ్ ఉంటుంది కాబట్టి పెక్కింగ్ వాటిని పొడుచుకొని తింటాయి. న్యాచురల్గా వాటికి మనకు అవి ఈ యొక్క ఆకులు తినడం మూలంగా వీటికి ఏంటంటే చికెన్ అనేది గిట్ట టేస్ట్ రావడం జరుగుతుంది. న్యాచురల్గా వీటికి ఇప్పుడు లివర్ టానిక్ ఇచ్చుకోవడం, ఇంగ్లీష్ మెడిసిన్ వాడడం మూలంగా ఇది అవసరం లేదు అనుకున్నప్పుడు మనం మునగాకు కానీ లేదంటే వేపాకు ఇవి కట్టుకోవడం మూలంగా మన లివర్ టానిక్ ఇంగ్లీష్ మెడిసిన్ అనేది వాడవలసిన అవసరం లేదండి. ఈ విధంగా గిట్ట మనం న్యాచురల్గా వీటికి మెడికేషన్ అనేది గిట్ట చేసుకోవచ్చు. అదే మూలంగా మనం ఫీడ్ వచ్చేసి మనం ప్రీ స్టార్టర్ అండి. స్టార్టింగ్ వచ్చేసి డే 1 నుంచి డే 15 వరకు ప్రీ స్టార్టర్ కంపెనీ ఫీడ్ ఏదైనా బ్రాయిలర్ ప్రీ స్టార్టర్ అయినా ఇచ్చుకోవచ్చు. అదేవిధంగా దేశీ ప్రీ స్టార్టర్ అయినా ఇచ్చుకోవచ్చు. దాని తర్వాత 15 డేస్ ఆఫ్టర్ 30 డేస్ దాకా మనము స్టార్టర్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. బ్రాయిలర్ స్టార్టర్ అయినా ఇచ్చుకోవచ్చు, లేదంటే మనకు దేశీ స్టార్టర్ గిట్ట దొరుకుతుందండి, దేశీ స్టార్టర్ ఇచ్చుకోవచ్చు. మనకు 30 డేస్ వరకు ఓన్లీ 500 గ్రామ్స్ నుంచి 600-700 గ్రామ్స్ వరకే తీసుకుంటుంది. దాని తర్వాత మనకు 30 డేస్ ఆఫ్టర్ 30-35 డేస్ తర్వాత ఫీడ్ కన్జంప్షన్ అనేది పెరుగుతుంది. సో ఆ టైంలలో మనము ఫీడ్ కాస్ట్ అనేది ఎంత తగ్గించుకుంటే ఎంత మంచిదండి. సో అదే ఆ టైంలో మనం డైరెక్ట్ అదే అప్పుడు గిట్ట మనం డైరెక్ట్ కంపెనీ మీద ఆధారపడకుండా, కంపెనీ ఫీడ్ మీద టోటల్గా కంపెనీ ఫీడ్ మీద ఆధారపడకుండా మనకు సీజనల్గా బయట దొరికేటివి రైస్ కానీ, లేదంటే అదేవిధంగా ఏదైనా నూకల్ ఫరం కానీ, లేదంటే మక్కలు మనకు బయట సీజనల్గా ఏదైతే తక్కువకు దొరుకుతుందో దాన్ని తీసుకొని మనం కాన్సన్ట్రేట్, బ్రాయిలర్ కాన్సన్ట్రేట్ తీసుకొని 40% బ్రాయిలర్ కాన్సన్ట్రేట్ తీసుకొని ఒక 50 kg బ్యాగ్కి మనం ఇవి ఒక 100 kg లేదంటే 120 kg దాకా మనం బయట సీజనల్గా ఏదైతే తక్కువ దొరుకుతుందో మేజ్ కానీ, లేదంటే రైస్ బార్లీ కానీ, లేదంటే నూకల్ ఫారం ఇవి కలుపుకోవడం మూలంగా మనకు ఫీడ్ కాస్ట్ అనేది తగ్గుతుంది. ఆ టైంలో మనకు 30 డేస్ నుంచి 80-90 డేస్ వరకు ఫీడ్ కన్జంప్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. 3-3.5 kg మనకు ఫస్ట్ మనం 20 డేస్ వాటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి కాబట్టి వ్యాక్సినేషన్ అనేది జాగ్రత్త చేసుకొని కంపెనీ ఫీడ్ వాడుకున్నాం అనుకో, అదేవిధంగా బ్రూడింగ్ చాలా జాగ్రత్తగా చేసుకుంటే మనకు ఇక్కడ మోర్టాలిటీ రేట్ అనేది తగ్గిపోతుంది. దాని తర్వాత ఏంటంటే అంత మోర్టాలిటీస్ రావు మనకు. ఏదైనా ఫీడ్ మనం కొద్దిగా న్యూట్రిషన్ ఇన్బ్యాలెన్స్ అయినా కానీ పెద్దగా ప్రాబ్లమ్స్ అనేది రావు కాబట్టి మనకు ఫస్ట్ మంతే ప్రాబ్లం, ఫస్ట్ మంత్ ప్రాబ్లం కాబట్టి జాగ్రత్తగా మనం కంపెనీ ఫీడ్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా వ్యాక్సిన్ జాగ్రత్తగా చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మెడిసిన్ గిట్ట మనం జాగ్రత్తగా వాడుకున్నాం అనుకో ఎలాంటి వీక్స్ అనేటివి రావు, ఎలాంటి మోర్టాలిటీ అనేది జరగదు. బ్రూడింగ్ గిట్ట జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే ఆఫ్టర్ 30 డేస్, 30 నుంచి 40 డేస్ తర్వాత మనము ఒక బ్రాయిలర్ కాన్సన్ట్రేట్ తీసుకొని దాంట్లో మనం కొద్దిగా ఫీడ్ ఇన్బ్యాలెన్స్ అయినా, కొద్దిగా న్యూట్రిషన్ ఇన్బ్యాలెన్స్ అయినా పెద్ద ప్రాబ్లమ్స్ రావు కాబట్టి బ్రాయిలర్ కాన్సన్ట్రేట్లా ఈ విధమైన నేను చెప్పినట్టుగా ఇవన్నీ కలుపుకోవడం మూలంగా మనకు ఫీడ్ కాస్ట్ కూడా తగ్గడం జరుగుతుంది. మనకు అదేవిధంగా చిక్స్ వచ్చేసి మనం వేరే ట్రేడర్ల మీద లేదంటే డీలర్ల మీద డిపెండ్ కాకుండా డైరెక్ట్గా మేము ఎట్లయితే తెప్పించుకుంటున్నామో పెద్ద హ్యాచర్ నుంచి ఏ విధంగా అయితే మేమే ట్రాన్స్పోర్టు ఇక్కడ నుంచి వెహికల్ తీసుకెళ్ళి ఏ విధంగా తీసుకొస్తున్నామో ఆ విధంగా తీసుకురావడం మూలంగా ఏమవుతుందంటే మనకు ట్రాన్స్పోర్ట్ తక్కువ పడుతుంది. వేరే ట్రేడర్లు లేదంటే వేరే మీడియేటర్లు తినే యొక్క కమిషన్ను మనమే వీటిని గెయిన్ చేసుకొని మనమే డైరెక్ట్ తెప్పించుకోవడం మూలంగా మనకు కొంత ప్రాఫిట్ ఒక 10 to 15 rupees మనకు ప్రాఫిట్ రావడం జరుగుతుంది.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు nelatalli కార్యక్రమం. నమస్తే.